నమస్తే. తన బత్తాయి తోటను కరువు కాలం నుంచి కాపాడుకోవడానికి పది బోర్లు వేసిన ఒక రైతుతోనూ కలిసే ప్రయత్నం చేద్దాం. పది బోర్లను ఏ విధంగా ఎంపిక చేసుకున్నారు, అంటే ఎక్కడ బోరు వేయాలనే విషయాన్ని ఏ విధంగా ఎంపిక చేసుకున్నారు, ఎంతమంది జియాలజిస్టులను సంప్రదించి ఎన్ని పాయింట్లను చూపించారు, అదేవిధంగా సాంప్రదాయ పద్ధతిలో వచ్చే కొబ్బరికాయ ఇలాంటి మెథడ్స్ ఉంటాయి కదా, వాటిల్లో దేనిని ఫాలో అయ్యారు, ఏ దేని ప్రకారం వాళ్ళు పాయింట్లను నిర్ధారించుకున్నారు, ఎంత సక్సెస్ రేట్ వచ్చిందనే పూర్తి స్థాయి సమాచారం ఈరోజు ఈ వీడియోలో మనం రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారితో మాట్లాడడానికంటే ముందు మొత్తం పది పాయింట్లు ఎక్కడెక్కడ వేశారో చూసి ఆ తర్వాత వచ్చి వారితో మాట్లాడదాం.
రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి, రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిది. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
మొత్తం ఎక్కడెక్కడ బోర్లు వేశారనేది చూసొద్దాం మనము. చూసిన తర్వాత కూర్చొని మొత్తం సమాచారం అంతా ఒక చోట మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది, కెమెరా కూడా ఆగిపోయే పరిస్థితి కనబడుతుంది ఎండలో నిల్చుంటే. కొంత నీడకు వెళ్ళి ముందుగా అయితే పది పాయింట్లు చూసొద్దాం. చూపిస్తారు కదా పది, ఇది ఒకటి.
చూపిస్తామండి. ఓ ఇది ఫస్ట్, ఇది ఇదే
సరే, మీరు ముందు వెళ్తుండండి, నేను కెమెరా తీసుకొని మీతో పాటు వెనకాల వస్తాను.
ఓకే.
ఈ పది చూద్దాం మనం.
ఒకటి అది మూడు వందల యాభై ఫీట్లు, అది
మూడు వందల యాభై ఫీట్లు వేసిర్రు.
మూడు వందల యాభై ఫీట్లు.
ఇది ఇప్పుడు ఇది ఇప్పుడు మీరు చూసేది రెండోదా? ఇది
రెండోది ఇది మూడు, ఇది మూడు వందల ఫీట్లు వేసినాం. ఇది మూడు అందులో ఏం పడలేదు, అందులో రెండిట్లో కూడా ఏం పడలేదు, చుక్క నీరు కూడా రాలేదు.
మూడు వందల ఫీట్లు. అందులో ఏం పడలేదు, ఇందులో ఏం పడలేదు. ఈ రెండిట్లలో కూడా అస్సలు చుక్క నీరు కూడా రాలేదా?
మొత్తం ఇది మొత్తం దీన్ని ఏమంటారు, గలస బండే వచ్చేసింది మొత్తం. ఇది పూర్తి చేసినాం, ఎందుకంటే ఇక్కడ జీవాలు ఇట్లా తిరిగితే మళ్ళీ అల్ల పడగల అన్నట్టుగా వీటిని పూర్తి చేయాల్సి వచ్చింది.
పూర్తి చేసిర్రు కదా ఆల్రెడీ, పూడ్చినట్టు. ఓకే సరే రండి, మూడో దాని దగ్గరికి వెళ్దాం. ఇది ఇంకో పాయింట్,
ఇది ఇంకో పాయింట్, ఇది కూడా మూడు వందల యాభై, ఇది యాభై వేసింది,
మూడు వందల యాభై వేసిరా. ఇందులో కూడా ఏం రాలే.
ఏం రాలేదు. ఇదే ఇక ఇదే సు శుద్ధ శుద్ధ వెళ్ళింది ఇదంతా.
శుద్ధ మట్టి వెళ్ళడం తప్ప పౌడరు చుక్క వాటర్ పదును కూడా వచ్చిందా? పదును కూడా.
అసలు ఏముంది, దుమ్మే ఉత్త దుమ్మే లేచింది.
రండి నాలుగో దాని దగ్గరికి వెళ్దాం.
కుద్దు సార్, కుద్దు సార్.
ఇది బయట వేసిరా బోరు, తోట బయటికి?
అంటే బా మనదే అన్న అంతా, ఇద ఇదంతా మనదే, ఒకటే ఫీల్డ్ అంతా.
ఆహాహా, ఒకటే ఫీల్ కానీ రో
ఇది తోట, ఇది తోట, ముందల్ది పొలం, పొలం
ఇదంతా పొలం మీదే. ఇది కూడా ఈ పొలంలో వేసుకొని చూసారు.
ఆ పొలంలో కూడా వేసి అనమాట.
ఆహాహా, ఓకే.
ఇది నాలుగవది
నాలుగోది
మన లెక్క ప్రకారం, అంటే మొత్తం పది వేసినాం అనుకున్నప్పుడు ఇది నాలుగు.
నాలుగోది
ఇక్కడ అంటే పొలంలో వేయించారు. ఇది తోటకు బయటికి, అదేమో తోట.
తోట.
ఇది ఎంత వేసిర్రు, ఎన్ని ఫీట్లు వేసిండ్రు ఇది?
ఇది కూడా మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు వందల యాభై
ఏదైనా మూడు వందలు, సుమారు మూడు వందల యాభై. ఇది కూడా ఏం పడలే, ఇవన్నీ పొలాలే మళ్ళీ చుట్టూ.
ఏం పడలే. పొలాలు ఇవన్నీ పొలాలు.
అంతకుముందు దీనికి బారే బోర్ ఎక్కడుంది?
ముందల పోయి అక్కడ ఉన్నాయి.
అక్కడ కనబడుతుంది. ఇది నాలుగోది. అక్కడ ఒకటి వేసిండ్రా ఇంకా ముందు?
ముందల అక్కడ ఒకటి ఉంది.
ఆహా, ఇది ఇప్పటి వరకు వారుతున్నదా ఇది?
ఇప్పటి వరకు వారుతున్నది.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం? ఇది కాకుండా తోటలు అయితే ఇక్కడ అయితే
ఇది ఒకటి,
ఇక్కడ ఒకటి ఉంది.
రెండు, ముందల వెనక తోట వెనక సైడ్ ఉంటాయి, తోట వెనక సైడ్ ఉంటాయి.
తోట వెనక సైడ్.
అవి ఒక రెండు మోటార్లు ఉంటాయి.
మొత్తం దీనికి దానికి కలిపి ఎన్ని ఉన్నాయి మొత్తం బోర్లు?
నాలుగు బోర్లు మొత్తం, నాలుగు బోర్లు, రెండు ఉన్నాయి.
నాలుగు బోర్లు. అంటే ఇక్కడ రెండు ఉన్నాయి, అక్కడ రెండు ఉన్నాయి. సరిపోవట్లేదు వాటర్ ఇప్పుడు.
సరిపోవట్లే అంటే సరిపోవట్లేవు అంటే ఇది యాక్చువల్గా అంతకుముందుకు రెండున్నర ఇంచులు ఫ్రెషర్ బాగా కొట్టేది.
ఇప్పుడు నాలుగోది అయిపోయింది.
ఇది పోయిన సంవత్సరం ఈ రెండు మోటార్లలోనే ఒక మోటార్ ఆపేది, నీళ్ళు ఎక్కువ ఎక్కువ ఎండాకాలం అయ్యి పనిచేసేది.
ఏ నీళ్ళు ఎక్కువయ్యి ఎండాకాలంలో కూడా.
కానీ ఇప్పుడు నీళ్ళు ఏమైందంటే ఆగి ఆగిపోస్తున్నాయి మొత్తం.
ఇప్పుడు రెండున్నర ఇంచులు పోసేది కూడా అసలు
ఇంచున్నర ఇప్పుడు ఇంచు ఇంచు ఇంచున్నర పోస్తుంది,
ఇంచు ఇంచున్నరే పోస్తుంది, అది కూడా ఆగిపోస్తుంది.
ఆగిపోస్తున్నాయి.
అందుకని నీళ్ళు సరిపోవట్లేవు తోటకు, కొత్త బోర్లు వేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
సరిపోక మనం బోర్లు రెండు వేయటానికి ప్లాన్ చేసుకున్నాం. మనం
ఓకే, నాలుగు అయిపోయినాయి కదా, ఐదోది ఇప్పుడు ఏడుంది? ఐదోది ఇక్కడ,
ముందు ముందర ఉన్నాయి.
ఇది నెంబర్ ఫైవ్, ఐదోది.
ఐదు సైజులో ఏమైనా రాళ్ళు ఉంటాయి అందులోకి.
సౌండ్ తెలుస్తుంది ఉందా? పూడిపోయిందా?
పూడిపేరు అంటే కొన్ని కొన్ని
అది పిల్లలు గవర్నమెంట్ కూడా పోతాయని.
అదే అదే గొర్రెలు అవి తిరుగుతుంటాయి.
పూడిపినాం మొత్తం, చాలా
పూడిపోయింది, మొత్తం పూడిపోయింది.
పూడిపినాం మేమే, ఓ మనిషిని పెట్టి పూడిపినాం దాన్ని, పూడిపోవాల్సి వచ్చింది.
పడట్లేదు ఇంక నీళ్ళు, మనుషుల్ని పెట్టించి పూడిపించారు.
ఎందుకంటే ఇది four hundred feets ఇది Four hundred.
ఇది ఎంత ఎంత వేసిర్రు ఈ bore point? Four hundred.
ఎందుకు ఇది ఐదు ఐదు ముందల ఇంకా ముందల
ఇది ఐదోది ఇప్పుడు మనం. ఓకే, నెక్స్ట్ ఇంకెక్కడ ఉన్నాయి? ముందునే రండి. ఇది ఇది ఆరోదా అండి.
ఆరు.
ఇది ఎంత వేసిర్రు?
ఇది త్రీ హండ్రెడ్, ఇది త్రీ హండ్రెడ్.
త్రీ హండ్రెడ్ వేసిరా?
ఇది ఏం పర్లేదు, ఉన్న దాంట్లో ఉన్నదాని పక్క వేసారు.
ఇలా కూడా ఏం పడలేదా? ఆల్రెడీ ఉంది కదా, ఉన్నదాని పక్కనే వేసిరా? ఆహాహా. అంటే ఉన్నదాని పక్కన వేస్తే ఏం ఇబ్బంది కాదా మనకు?
అంటే మన బోర్లే కదా,
అంటే ఉన్నది తగ్గడం అట్లా ఏం జరగదా?
ఏం అసలు లేదు, అది పోయిందనే దీన్ని వేస్తే ఇది కూడా అసలు పోయట్లే,
ఓహోహో, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఈ బోర్ అసలు పోయట్లేదు, దాని దగ్గరికి వెళ్ళండి. అసలు పోయట్లేదు ఆ బోరు పోయట్లేదని మళ్ళీ పక్కన ఇంకోటి వేసారు, అది కూడా పడలే.
వేయట్లే వేయట్లే పోయట్లేదు. పక్క ఒకటి పక్క వేసిన పల్లె వాటర్ లేదు అసలు, గ్రౌండ్ వాటర్ లేదు అసలు.
అదే ఆరు ఆరవది ఇది.
ఆరు ఆరు
ఓకే, మిగిలిన నాలుగు తోటలే ఉన్నాయి, అవి కూడా వెనక సైడ్.
తోట తోటలో వెనక సైడ్, తోట బ్యాక్ సైడ్ వస్తుంది.
ఓకే, మనం ఇంతవైపు చూసింది ఒక వైపు చూసినాము.
ఒకవైపు చూసినాం ఇది పొలము, తోట. ఇంకోటి ఏమైతే గంగదేవమ్మ గుడి అంటాం మనం అది.
ఆహా, మీ మీ దాంట్లోనే
గంగదేవమ్మ గుడి సెంటిమెంట్ ఏంటంటే గంగదేవమ్మ గుడి దగ్గర జలాలు ఉంటాయన్న ఒక చిన్న సెంటిమెంటు ప్రతి గ్రామంలో ఉంటుంది కదా. మా దగ్గర కూడా జలం ఉన్నది వాస్తవంగా. అంతకుముందు కూడా బోర్ వేస్తే మంచిగా పడ్డది ఒకటి. సార్ అదే సెంటిమెంట్గా చూద్దామని చెప్పేసి కొబ్బరికాయ పెట్టి కొబ్బరి పెట్టి తిప్పారు.
కొబ్బరికాయ టెంకాయతోటి
చూస్తే అక్కడ రెండు పడ్డాయి. అక్కడ రెండు పడ్డాయి, ఇంచున్నర ఇంచున్నర పడ్డాయి. కానీ ఒకటేమో పదిహేను రోజులకి అది కూడా వెళ్ళిపోయింది, ఎండిపోయింది పూర్తిగా.
ఎండిపోయింది పూర్తిగా.
ఇంకొకటి ఒక one and half inch two inches వస్తుంది అది.
చూద్దాం ఆ నాలుగు పాయింట్లను కూడా చూద్దాం రండి.
అక్కడికి వెళ్ళ అక్కడికి వెళ్దాం రండి. ఇది కొత్త, ఇది టూ ఏడో, ఇది రెండు ఇళ్ళ రెండు వేసినాం, రెండు వేసినాం ఇది.
ఇది ఏడవది, రెండు వేసిరా ఇది? అంటే ఒకటే దగ్గర రెండు వేసిరా?
పక్క మట్టి ఒకటి ఉండే, దీన్ని మళ్ళీ దాని ప్లేస్లో రీప్లేస్ ఇంకోటి.
ఆహా, ఓకే, ఇదేనా మీరు అన్నది గంగాదేవమ్మ గుడి?
గంగాదేవమ్మ గుడి, మా ఊరి గంగాదేవమ్మ గుడి.
ఓకే ఓకే,
అమ్మవారి కాడ అయితే పడతాయి అన్నట్టుగా ఇక్కడ
ఇప్పుడు ఇది కొత్తగా వేసింది రెండు.
ఈ రెండు వేసినాం ఇలా రెండు. ఆ ముందల ఉన్న చూడండి అది,
ఆహాహా, అక్కడ
అదొకటి.
ఓకే, ఆడ ఒకటి, అంటే ఇది తొమ్మిది, ఏ ఇది ఏడు ఎనిమిది రెండు ఇక్కడనే వేసారు.
తొమ్మిది రెండు వేసినాం ఈడ, రెండు వేసినాం.
ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ పాతది కూడా ఒకటి ఉన్నట్టుంది వెనకాల పోస్తుంది అది బాగానే,
పాతది ఉన్నది, పాతది ఉన్నది. ఇది పోయట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, వేరే లైన్ నుంచి వచ్చి కలిసింది ఇది.
వేరే లైన్ కలిపిరా, అదే నీళ్ళు వస్తున్నాయి.
వేరే లైన్ కలిపి
ఓకే, ఇప్పుడు ఇది ఇది మరి ఇప్పుడు ఇది ఫిట్ చేసిరు కదా, పోస్తుందా ఏమైనా?
ఇప్పుడు అదో అది ఏది ఇదా, ఇది రెండు ఇంచులు పోస్తుంది ఇప్పుడు. ఇది ఒక్కటే పోస్తుంది ఇక,
రెండు ఇంచులు ఇప్పుడు వేసిన మొత్తం పదిలో ఇది ఒకటి పోస్తుంది.
ఇది ఒక్కటే పోస్తుంది.
ఇది ఎంత వేసిరు ఇప్పుడు ఇక్కడ?
ఇది మూడు వందల ఎనభై వేసినాం ఇది ఎనభై.
మూడు వందల ఎనభై. ఇంకొకటి వేసిరు వేయండి పక్కన రెండు అన్నారుగా,
అది నూట ఎనభై ఉండేది, నూట ఎనభై ఉండేది.
ఫస్ట్ నూట ఎనభై.
నూట ఎనభై వేసినాక బండి వెళ్ళిపోయింది, అది కొంచెం చిన్న ప్రాబ్లంతో వెళ్ళిపోయింది అది. ఇంకొకటి బండి నల్గొండ నుంచి మళ్ళీ పిలిపించేసి అదే ప్లేస్లో మళ్ళీ అదే పాయింట్లో కంటిన్యూషన్గా మూడు వందల ఎనభై కొట్టించేసినాం, మూడు వందల ఎనభై
సేమ్ అదే పాయింట్లో. ఓకే, మూడు వందల ఎనభై. అట్లా ఎనిమిది ఏడు ఎనిమిది ఏడు అయిపోయినాయి. అది తొమ్మిదోది, అక్కడ కూడా వెళ్దారండి.
తొమ్మిది.
దీంట్లో కూడా బోర్ ఫిట్ చేసినట్టున్నారుగా.
చేసినాం, పోయింది అది. ఇది ఇందాక చెప్పాను కదా, చే అంత ముందుకు ఇంచు పోసేది ఇది.
ఆహాహా,
సరే ఇంచైనా ఉపయోగమే కదా తోటకి, లైన్లో కలుపుకుంటే ఇంచైనా మంచిదే కదా అని దీన్ని త్రీ హెచ్పి మోటార్ వేసినాం.
అవును,
దీనికి three HP motor వేసినాం.
three HP motor వేసి
వేసినా కానీ ఇది ఇది కూడా పోయట్లేదు, మొత్తం ఆగిపోయింది టోటల్గా.
అసలు కొద్ది రోజులు పోసిందా?
ఒక వన్ వీక్ పోసింది, one week or ten days అట్లా పోసినది.
One week ten days అట్లా
తర్వాత క్లోజ్ అయిపోయింది ఇది మొత్తం, మళ్ళీ మొత్తం క్లోజ్.
మొత్తం క్లోజ్. ఇది ఎంత వేసిండ్రు?
ఇది కూడా మూడు వందల ఎనభై, ఇది same three eighty three eighty వేసినాం, తొమ్మిది అయినాయి.
మూడు వందల ఎనభై. ఓకే, మొత్తం తొమ్మిది అయినాయి ఇక్కడికి, ఇంకొకటి ఉంది ఇక్కడ.
ఇంకోటి అది కూడా మనం వేసింది అది ముందల
ఇది ఇది పదవది.
పది దానికి పది బోర్, మొత్తం పది బోర్లు మనం వేసినాయి బోర్లు.
ఇది పడ్డదా ఏమన్నా? దీనికి ఫిట్ చేసిరా లైన్ కలిపి?
దేని కూడా ఏం లేదు, హాఫ్ హాఫ్ పైప్ పోస్తుంది అంతే, హాఫ్.
అంతే. సో మొత్తం పది పాయింట్లు వేయించారు. ఇప్పటి వరకు మనం మొత్తం పది బోర్లు చూసి వచ్చాం కదా. ఈ మధ్య కాలంలోనే ఆ బోర్లన్నీ వేయించుకున్న రైతు Namireddy Srinivas Reddy గారు మనతో పాటు ఉన్నారు. బత్తాయి తోట అదేవిధంగా వరి పొలం సాగు చేస్తున్నారు వాళ్ళు. ఎన్ని ఎకరాల్లో మొత్తం పంట సాగు చేస్తున్నారు, ఈ బోర్లన్నీ ఎట్లా ఎంపిక చేసుకుని ఆ పాయింట్ని ఏ విధంగా ఎంపిక చేసుకున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత ఖర్చు అయింది, ఎందుకు ఇంత కష్టపడి ఇన్ని ఖర్చు పెట్టి ఇన్ని బోర్లు వేయించారనే విషయాన్ని కూడా వారిని అడుగుదాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు నల్లగొండ జిల్లా వేములపల్లి మండలంలోని మొల్కపట్నం గ్రామం ఇది. వారితో మాట్లాడి పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
అలా నమస్తే.
మీరు బత్తాయి తోట ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఈ బత్తాయి మనది మొత్తం ట్వెల్వ్ ఎకరాస్ అన్న మనది, పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాలు బత్తాయి తోట. వరి four and half acres.
వరి వచ్చేసి four and half acres అది, Four and మన
ఇంతకుముందు చూపించుకుంటూ వచ్చినారు. బత్తాయి తోటలో కొన్ని బోర్లు వేసిర్రు, వరిలో వరి చేలో కూడా పొలంలో కూడా వేసిర్రు.
పొలంలో కూడా వేసినాం వేసినాం అన్న, పది బోర్లు వేసినాం.
మొత్తం పది. ఎన్ని నెలల కాలంలో వేసిర్రు ఈ పది బోర్లు?
ఎగ్జాక్ట్లీ ఒక మొత్తం forty five days, forty five నలభై ఐదు రోజులు గ్యాప్లో మొత్తం అంతే అంతే.
Forty five నలభై ఐదు రోజుల గ్యాప్లో అటు ఇటుగా. నలభై ఐదు రోజుల గ్యాప్లో. అంతకుముందు ఎన్ని ఉన్నాయి? నాలుగో ఏమో ఉన్నాయని అన్నారు.
నాలుగు బోర్లు ఉన్నాయన్న, నాలుగు బోర్లు ఉన్నాయి అంతే.
నాలుగు ఉన్నాయా అంతకుముందు? నాలుగు బాగా పోసేదా ఇంతకుముందు?
నాలుగు బోర్లు మంచిగా పోసేది, రెండున్నర ఇంచులు ఫ్రెషర్ కొట్టేది మంచిగా, తోట బాగా పారేది మంచిగా, వాటర్ కూడా పుష్కలంగా ఉండేది, గ్రౌండ్ వాటర్ గిట్లా బాగుండే అప్పుడు.
ఏ ఎన్ని సంవత్సరాల తోట మీది?
మనది వచ్చేసి ఒకటి థర్టీన్ ఇయర్స్, ఒకటి ఫిఫ్టీన్ ఇయర్స్, అది ఫిఫ్టీన్ ఇయర్స్ అది.
ఏది ఫస్ట్ బోర్ పాయింట్ వేసుకున్న కింది వైపు ఉన్నదంతా? ఆహాహా,
ఇవతలది వచ్చేసి థర్టీన్ ఇయర్స్ తోట ఇది, పదమూడు ఏళ్ళు.
పదమూడు. ఇప్పుడు ఇక్కడ కొన్ని కొత్త కొత్త చెట్లు ఏమైనా ఉన్నాయా?
కొత్త కొత్త ఏం లేవు మొత్తము.
ఆహా, పాతయే. పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి. అంటే ఇప్పుడు అంతకుముందు సమ్మర్లో కూడా నీళ్ళు మీకు పుష్కలంగానే ఉన్నాయా
అంతకుముందు బాగున్నాయి వాటర్. ఫస్ట్ మనకు దగ్గర దగ్గర నైన్టీన్ ఇయర్స్ కావచ్చు తర్వాత వచ్చిన కరువు ఇది
ఎప్పుడైనా? ఆహా, పదం పంతొమ్మిది సంవత్సరాల తర్వాత ఇంత కరువు ఎప్పుడు చూడలే.
వచ్చి ఎన్నడూ చూడలేదు నేను.
ఆహా, సో ఇప్పుడు అంటే నీళ్ళు బోర్లు పోయట్లేవు అసలు.
ఈ
నాలుగు ఎంత పోస్తున్నాయి? తగ్గినాయా మొత్తం?
మొత్తము ఇంచు ఇంచున్నర ఆగి ఆగిపోవటం ఆగిపోవడంతో తోటలన్నీ ఎండిపోతున్నాయి.
పొలం అంటే సరే ఎండబెట్టుకున్నా కానీ వచ్చే సంవత్సరం చేసుకోవచ్చు, పోతే పోయిందిలే ఒక లక్ష రూపాయలు అనుకోవచ్చు.
అవును అవును. తోట పోతే మరి ఇన్ని సంవత్సరాలు పెంచిన తోట.
పదమూడు థర్టీన్ ఇయర్స్ కాపాడుకున్న తోటని పోయిందంటే రైతు పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆ విధంగా బాధతోటే మనం ఎక్కడైనా ఆశాజనకంగా పడుతుందేమో ఆశాజనకంగా మనము ఇప్పుడు జువాలజిస్టులతోటి వరంగల్ నుంచి పిలిపించినాం వాళ్ళని.
అవును, జియాలజిస్ట్నే పిలిపించుకున్నారు.
జువాలజిస్ట్ని పిలిపించినాం.
ఆహాహా.
పిలిపిస్తే తను వచ్చేసి పదకొండు పాయింట్లు పెట్టినాడు అతను.
ఏది మీ మొత్తం పదహారు ఎకరాల భూమిలో?
మొత్తం పదకొండు పాయింట్లు పెట్టినాడు. పదకొండు పాయింట్లు ఆయన నాలుగు పాయింట్లని ఫైండ్ అవుట్ చేసినాడు
అంటే పదకొండు నుంచి మళ్ళీ ఫైనల్గా ఒక నాలుగు చూపించేది.
చేసినాడు చేసినాడు ఈ నాలుగు వేసినాము. ఈ నాలుగిట్లో కూడా త్రీ ఫిఫ్టీ ఒక దాంట్లో ఒక దాంట్లో నాలుగు వందలు, మూడు వందల యాభై ఫీట్లు ఒకటి, నాలుగు వందల ఫీట్లు, ఈ విధంగా చేసుకుంటూ పోతే కూడా ఎక్కడ కూడా చుక్క నీరు పడలేదు, మొత్తం బండే పడ్డది.
ఇది మూడు వందల యాభై ఫీట్లు. ఒక్కటి కూడా పడలేదా? ఆయన చూపించిన నాలుగు ఇట్లలో
ఎక్కడ కూడా పడలేదు అసలు, మొత్తం శుద్ధ ముగ్గు వచ్చింది, ఏం లేదు, ఏం రాలేదు.
తప్ప ఏమీ రాలే, ఏం రాలే.
రాకుండా
ఎంత ఖర్చు అయింది ఒక్కొక్క బోరుకు? జనరల్ మూడు వందల యాభై ఫీట్లు అంటే ఎంత ఖర్చు అవుతుంటుంది?
వాస్తవంగా ఏంటంటే ఫీట్కి వచ్చేసి ఎనభై రూపాయలు తీసుకుంటారు, ఎనభై రూపాయలు ఫీట్ తీసుకుంటారు.
ఎనభై రూపాయలు.
కేసింగ్ వచ్చేసి మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై మధ్యలో కేసింగ్ తీసుకుంటారు వాళ్ళు.
అంటే అంటే వాళ్ళు వాడే దాని మెటీరియల్ క్వాలిటీని బట్టి.
మెటీరియల్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
ఎంత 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 ఫీ ఎన్ని ఫీట్ల కేసింగ్ పడుతుంది జనరల్గా మీరు వేసిన ప్రతిసారి?
వాస్తవంగా వాస్తవంగా అయితే వాళ్ళు ఇరవై ఫీట్లు ఎనఫ్ మనకు సరిపోతుంది. కానీ వాళ్ళు బోర్ బండి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి మిగిలేదే కేసింగ్ మీద కాబట్టి ముప్పై నలభై మనకు తెలియకుండానే ముప్పై నలభై అనుకుంటా దింపేస్తారు వాళ్ళు.
బోర్ బండి వాళ్ళు కూడా ఎక్కువ దించాలి కేసింగ్లో, ఇంకా గట్టి తగలే గట్టి తగలే అన్నట్టుగా కొట్టుకుంటూ పోతూనే ఉంటారు. సో అట్లా మీకు యావరేజ్ ఎంత ఎంత వేసిండ్రు ఒక్కొక్క దాంట్లో?
అట్లా
నలభై వేసుకుంటూ పోయారు ప్రతి దానికి.
మనము థర్టీ ఫీట్స్ వేసినాం. నేనంటే దగ్గరుండి ఆపిచ్చేసిన, నేను థర్టీ ఫీట్ కంటే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదని.
ఆహాహా. థర్టీ ఫీట్ ఇంటూ త్రీ థౌజండ్ మూడు వందల యాభై అట్లా వేసుకున్న పది పదకొండు వేలు దీనికే అవుతుంది.
పదకొండు వేల ఐదు వందలు వీటికే కనపడుతున్నది. ఇది మూడు వందల యాభై ఫీట్లు అంటే ఎనభై రూపాయలు చొప్పున వేసినా కానీ ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇది కనపడుతున్నది.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు అవుతుంది. ఇది ఒక పదకొండు వేలు, ముప్పై ముప్పై ఎనిమిది వేల
ట్రాన్స్పోర్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ వేస్తారు వాళ్ళు.
ఇది ఒక బోర్ పాయింట్కు.
ఒకటేసినా రెండు వేసినా మూడు వేసినా కానీ బండి మన దగ్గరకు వచ్చింది అంటే transport two thousand rupees వేస్తారు వాళ్ళు, ఖర్చు చేస్తారు.
ఒకరోజు బండి వచ్చిందంటే diesel ఖర్చు అనేది తీసుకో. సో ఇట్లా ఒక ముప్పై ఎనిమిది నలభై వేల రూపాయలు ఒక బోరుకు సగటున ఖర్చు వస్తుంది.
వస్తున్నది
అంటే ఒక యాభై ఫీట్లు తక్కువ వేస్తే ఒక మూడు నాలుగు వేలు తక్కువ అవుతుంది.
వస్తున్నది అంతే. అవును,
అంతకుముందు ఎప్పుడైనా జియాలజిస్ట్ని పిలిపించి చేయించిండ్రా మీరు?
జియాలజిస్ట్ని ఎంతమంది పిలవలేదు వాస్తవంగా. అంతకుముందుకు ఇప్పుడు నాలుగు బోర్లు ఉన్నాయి కదా, అవి కూడా Geologist ఏం చూడలేదు. మా ఊర్లోనే అబ్బాయి కొబ్బరికాయ కొబ్బరికాయ
కొబ్బరి అంటే మామూలు ఊళ్ళో చాలా ఊర్లో ప్రతి ఊళ్ళో ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు కదా.
కొబ్బరికాయ పెట్టినాయి ఒక రెండు, మామూలుగా పుట్టగడ్డ ఒకటి ఉండే, పుట్టగడ్డ దగ్గర పడుతుంది అనేది వెనకటి నుంచి ఒకటి అనేది కాబట్టి అక్కడ వేస్తే అక్కడ పడ్డది అవి.
పుట్టగడ్డకు నీళ్లు పడతాయి అనేది
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గ్రౌండ్ వాటర్ మొత్తం పోయినది కాబట్టి అంటే ఇది పని చేస్తుందో పని చేయదో అని చెప్పి టెక్నికల్గానే అన్నట్టుగా
టెక్నికల్గా తెలిసిన వాళ్ళనే పిలిపిద్దాం అన్నట్టుగా పిలిపించేది. అంటే ఎంత ప్రైవేట్ జియాలజిస్టుల వాళ్ళు ఎంత ఛార్జ్ చేశారు వాళ్ళు జనరల్?
ప్రై ప్రైవేట్ Geologist తనకు ఇరవై ఐదు వేల రూపాయలు పే చేసినాము.
ఇరవై ఐదు వేల రూపాయలు.
ఇరవై ఐదు వేల రూపాయలు పదకొండు పాయింట్లు
అంటే పదకొండు పాయింట్లు చూస్తే నాలుగు పాయింట్లు మళ్ళీ ఫైనల్ చేసారు మీరే అనుకుంటున్నాం. ఆహా.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ అది. తను ట్రాన్స్పోర్ట్ మమ్మల్ని రమ్మన్నారు అంటే మేము రాలేం సార్, మీరే కార్ కట్టుకొని రండి అంటే అది ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ కారుకి కొరకు ఇవ్వటం జరిగింది.
అంటే ఇరవై ఐదు వేలలోనే అవే, ఇది కాక ముప్పై వేల రూపాయలు ఖర్చు అయింది.
ఇరవై ఐదు plus five thirty thirty thousand
పదకొండు పాయింట్లకు సమ దాదాపు ఒక మూడు మూడు వేల రూపాయలు అదొక బోర్ ఖర్చు.
ఒక బోర్ ఖర్చు వెళ్ళిపోయింది ఆయనది, ఒక బోరు బోర్ ఖర్చు
పదికి బోర్లు వేస్తే ఇది ఒక నాలుగు లక్షలు అయి ఉంటుంది అనుకుంటా సుమారు, అంతేనా?
అంతే కదా, కనపడుతుంది కదా.
నాలుగు లక్షలు. మళ్ళీ ఎన్నిట్లలో మోటార్లు ఫిట్ చేసారు? అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మోటార్లు
ఇప్పుడు ఇప్పుడు రెండు మోటార్లు ఫిట్ చేసినాం కదా ఇక్కడ. వీటిని మళ్ళీ మనం పైప్ లైన్ వేసుకోపోతే వీటికి ఒక ముప్పై వేల రూపాయలు మళ్ళీ పైప్ లైన్కి సపరేట్ పైప్ లైన్ వేరే వేయాలి కాబట్టి, అంటే మనం వేసిన బోర్ల లైన్ వేరే కదా, ఈ లైన్ వేరే కాబట్టి ఈ లైన్ తీసుకు అందులో కలపడానికి అది ఒక పైప్ లైన్లకు థర్టీ థౌజండ్ నాకు.
పైప్ లైన్ వేసారు. పైప్ లైన్ కూడా తీసుకుపోయారు. అంటే మీకు ఈ పైప్ లైన్ తీసుకుపోయి ఆల్రెడీ ఉన్న పైప్ లైన్కు కలుపుతున్నారా, లేకపోతే మీకు ఏమైనా సంపు ఉందా?
అంటే మనకు సంపు లేదు యాక్చువల్గా. బత్తాయి రైతు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ కాంపౌండ్ నిర్మాణం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి.
పాంపాండు లాంటి సంపు ఉంది, మీరు చేయలే,
చేయలే. నేను చేసిన మైనస్ ఏంటంటే కాంపౌండ్ నిర్మాణం చే చేసుకోకపోవడమే మైనస్ అయినది.
మైనస్. ఇప్పుడు అంటే ఇంత కరువు వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలే, ఆ ఎక్స్పీరియన్స్ లేదు మీకు అసలు.
ఎక్స్పెక్ట్ లేదు. వాస్తవంగా ఏంటంటే చెరువులు, మా ఊర్లో చెరువు ఎప్పుడు నిండుగా ఉండేది. నిండుగా ఉంటే
మీది ఇప్పుడు ఇది ఈ ప్రాంతం వేములపల్లి మండలం చాలామందికి దూరం నుంచి చూస్తున్న వాళ్ళకి తెలియకపోవచ్చు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఈ మండలం నుంచే ప్రవహిస్తుంది.
పోతుంది, మాకు కిలోమీటర్ దూరంలో ఉంటుంది, కిందగా పై వైపు ఉంటుంది.
జస్ట్ కిలోమీటర్ కిందుగా, అంటే వీళ్ళ పొలాలన్నీ కూడా పై వైపున ఉన్నాయి. లిఫ్ట్ కూడా ఉన్నట్టుంది మీ ఊరికి.
లిఫ్ట్లు లిఫ్ట్లు నడిస్తే మాకు గ్రౌండ్ వాటర్ బాగుండేది. యాక్చువల్లీ ఈ సంవత్సరం పెద్ద లిఫ్ట్లు నడవలేదు. ఏమైందంటే చెరువు నిండుతుంది కదా అనుకున్నాము. చెరువు నిండడం కొరకు లిఫ్ట్ నుంచి వచ్చే కాలువలు తీసుకోలేకపోయినాం. అప్పుడు తీసుకోకపోవడంతో ఆ చెరువుని
ఆహాహా. ఈ ప్రతి సంవత్సరం చెరువు నిండుతుందిలే, ఇక లిఫ్ట్ తోటి ఏం పని అన్నట్టు.
ఉన్న ఉన్నది నిర్లక్ష్యం వహించవలసి వచ్చింది. ఎవరు పట్టించుకోలేదు, లేదు.
చెరువు నిండలేదు, లిఫ్ట్ లేదు, ఈ కాలం కూడా పూర్తిగా పోయేసరికి బోరు పోయట్లేదు.
ఈ విధంగా అవుతుందని చెప్పేసి మేము బత్తాయి తోట రైతులందరం కూడా ప్రతి రైతు ఐదు వేల రూపాయలు, అంటే మనిషి ఐదు వేల రూపాయలు వేసుకొని లిఫ్ట్ కాలువ కూడా తీయించుకున్నాము.
నిన్న మొన్న
తీయించుకున్నాము కానీ కాలువ వదలలేదు వాళ్ళు.
వాటర్ లేవు.
మొత్తం ఖమ్మం సైడు
అవును, ఇప్పుడు వాటరు సాగర్ రిజర్వాయర్లో కూడా వాటర్ లేవు కాబట్టి ఆల్రెడీ ఉన్న వాటికి ఏదో డ్రింకింగ్ వాటర్ పర్పస్లో అటు ఇటు తీసుకుపోతున్నారు.
వాటర్ లేదు అసలు, తీసుకుపోతున్నారు కాబట్టి ఇక్కడ ఈ విధంగా ప్రాబ్లం అవుతున్నది.
ఓకే, ఇప్పుడు మరి Geologist చూసిన బోర్లు పడలేదు, మిగిలిన ఆరు పాయింట్ ఎట్లా డిసైడ్ చేసినారు మీరు? ఇంకొక ఆరు పది వేసినారు కదా మొత్తము.
మా ఊర్లో సతీష్ అని ఉన్నాడు, తను చూస్తాడు కొబ్బరికాయ కొబ్బరికాయ ఉంటాడు.
కొబ్బరికాయలతో చూసే వాళ్ళు ఊర్లలో కామన్గా ఉంటారు కదా, అన్ని ఊర్లలో ఉంటారు.
తను చూసిన బోర్లే ఇప్పుడు పడ్డాయి అవి.
ఆహా, ఎన్ని చూసారు మొత్తం?
అబ్బాయి నాలుగు చూసినాడు, నాలుగిట్ల మూడు పడ్డాయి అవి.
మూడు పడ్డాయి. అంటే మూడు పోస్తున్నాయా ఇప్పుడు?
మూడు పడ్డాయి.
ఒకటి పోయిందని అన్నారు మొత్తం.
పోస్తున్నది ఇప్పుడు ఆల్రెడీ ఒకటి, అది రెండున్నర రెండు ఇంచులు పోస్తుంది ఇప్పుడు ఒకటి. ఇదొకటి మన హాఫ్ ఇంచు పోసేది, ఇంచు పోసేది ఈ మధ్యలో ఆగిపోయింది, అది ఆగిపోయింది ఆగిపోయినది.
అది ఆగిపోయింది, పది వారం రోజులు ఏమో పోసి ఆగిపోయింది అని అన్నారు. అంటే ఇప్పుడు బోర్ పాయింట్లు చూయించుకోవడానికి చాలామంది రైతులు రకరకాల ఆలోచనలు చేస్తున్నారు. జియాలజిస్ట్ని పట్టుకురావడం, కొబ్బరికాయలతో చూసే వాళ్ళని చూపించుకోవడం, ఏదేదో ప్రయోగాలు చేస్తున్నారు కదా.
అవును,
మీకున్న అనుభవం అంటే మీరు ఒక బత్తాయి రైతు, అదేవిధంగా చదువుకున్నారు, న్యాయ లాయర్ కూడా చేస్తున్నారు కదా.
అవును, అడ్వకేట్.
అంటే బోర్ పాయింట్ అనేది అదృష్టం మీదనే ఆధారపడి ఉందా, లేదా ఎవరైనా చెప్తే నిజంగా పడే అవకాశం ఉంది అని అనిపిస్తుందా?
వాస్తవంగా చెప్పాలంటే శాస్త్ర సాంకేతిక విధానాలతో ముందలు పోవాలని అనుకుంటాము అనుకుంటాం మనం చదువుకున్నాం కాబట్టి మూఢనమ్మకాలు నమ్మొద్దు అని అనుకుంటున్నాం.
అనుకుంటాం, చదువుకున్న వాళ్ళుగా ఆలోచిస్తాం.
సరే, నాలుగు రూపాయలు ఖర్చు అనేం లేదు, పది రోజులు పదిహేను రోజులు వెయిట్ చేసి రావటం చూడటం చేయటం జరిగింది, పడలేదు. తర్వాత చేతి ద్వారానే పడ్డది. అంటే ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే భూగర్భ జలాలు మొత్తం కూడా వెళ్ళిపోయినాయి, లేవు అసలు, కరువు వెళ్ళిపోయినాయి.
ఒకటో రెండో ఒకటి ఏది కరువు కారణంగా, వాతావరణం, వర్షాభావం
వెళ్ళిపోయినప్పుడు మరి ఎవరైతే జియాలజిస్టులు ఉన్నారో మరి వాళ్ళకు కూడా తెలియాలి కదా వాటర్ లేదని చెప్పాలి కదా.
లేదనే విషయం అన్న తెలియదు.
వాళ్ళు కూడా మిస్గైడ్ చేయడం పెట్టడం ఎందుకు మరి వాళ్ళు అదొకటి పెట్టినారు.
అదే
ఇక లాస్ట్కి ఏం చేసాం, మూఢనమ్మకం తప్పనిసరి పరిస్థితి మానసిక మానసికంగా ఆల్రెడీ మానసికంగా కృంగిపోతాం మనం,
పరిస్థితులు అది ఫెయిల్ అయింది కాబట్టి ఇంకా చివరి ఆశగా చెట్లను బతికించుకోవడానికి అవును, ఖర్చు పెట్టినాము, చెట్లు నష్టం, చెట్లు మాడిపోతున్నాయి అనే భయము.
నష్టపోతున్నాము. ఈ తోట దగ్గరకు వస్తే ఇప్పుడు మీరు చూసినారు కదా, ఆడికి వస్తే అంటే దుఃఖ కంటి దుఃఖమే కనపడుతుంటుంది, అంటే టెన్షన్, అరే <laughs> ఆ టెన్షన్ టెన్షన్ అంటే ఏ నా అనిపిస్తుంది నాకు, అరే నేను ఒక ఒక అడ్వకేట్గా ఉండి నాలుగు కేసులు పని చేసుకునేదాకా నాకేంది టెన్షన్ అనిపిస్తుంది.
అవును, వాడ వాడబట్టుంది. అవును, ఇప్పుడు కూడా ఆడ కూర్చోలేక ఈడ కూర్చొని మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
కానీ అంటే అంటే నా కుటుంబం రైతు కుటుంబం కాబట్టి నాకు మా అంటే వ్యవసాయం పిచ్చి కాబట్టి చేస్తున్నాం.
వ్యవసాయం చేయాలి అంతే. అవునవును.
తీరా ఇక్కడికి వచ్చేసరికి వాటర్ సమస్య అయిపోయింది,
ఇప్పుడు చెట్లకు అసలు సరిపోతున్నాయా మరి? ఇన్ని వేసిండ్రు కదా, పాతయి కొన్ని పోస్తున్నాయి.
సరిపోవట్లేదు అసలు వాటర్ సరిపోవట్లేదు. వాస్తవంగా బోర్లు కూడా రైతులను ఏమంటున్నామంటే మనం బోర్ల కొరకు అనవసరంగా ఖర్చు పెట్టొద్దు, ఖర్చు పెట్టొద్దు. పక్కమ్మటి ఎవరైనా రైతులు ఉంటే ఇటు నీళ్లు ఉన్న వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి నలభై వేలైనా ఏం లేదు, యాభై వేలైనా ఏం లేదు, నెల రోజుల కొరకు ఒక పైపు పైపులు కొనుక్కొచ్చుకొని మన దాంట్లోకి తెచ్చి వేసుకోవడమే బెస్ట్.
ఏది నీళ్లు పుష్కలంగా ఉన్న వాళ్ళు ఈ నెల రోజుల కోసం నీళ్ళు కొనండి. ఏదైనా వాటర్ ఫామ్ పాండ్ నింపుకొని దాంట్లో పెట్టుకోవడం బెటర్.
పాంపాండ్ మెయిన్ ఏంటంటే ఫస్ట్ రైతు చేసుకోవాల్సింది ఏంటంటే పాంపాండ్ నిర్మాణం చేసుకోవాలి.
ఏది తోటలు ఉన్న రైతు.
తోటలు ప్రతి రైతు పాంపాండ్ నిర్మాణం చేసుకొని బయట నుంచి తెచ్చిన నీళ్లు నింపుకొని ఆ నుంచి తోటలకు క్రమ పద్ధతిలో పెట్టుకుంటే కరెక్ట్. ఒకటి ఇప్పుడున్న పరిస్థితులలో బోర్లు అనేవి పడతలేవు, బోర్లు అనేవి పడతలేవు.
ఆశకు పోయి ఇంకా వేసి వేసి.
ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు నేను నాలుగు వందల యాభై మూడు వందల ఎనభై నాలుగు వందల యాభై దాకా వేసుకుంటూ పోయినా, ఒక్క దాంట్లో కూడా చుక్క రాలేదు కొన్నిట్లో. ఇప్పుడు మీరు చూసినారు, ఇప్పుడు మొత్తం మొత్తం దుమ్ము దుమ్ము
అవును, మీరు అన్నీ చూపించుకుంటూ వచ్చినారు. ఒకటో రెండో ఏదో కొద్దిగా అప్పట్లో పోయలేదు అనుకుంటే పోస్తుంది, అంతకు మించి ఏం పడలేదు అసలు.
పోసినారు, పడలేదు. ఈ పది బోర్లకు అయ్యే ఖర్చు నేను అదే ఒక రెండు కిలోమీటర్ల దూరం నుంచి నాకు ఎవరన్నా ఉండి ఉంటే నేను తెచ్చుకుంటే అయిపోయేది.
వాటర్ సౌకర్యం ఉన్న వాళ్ళ నుంచి తెచ్చుకుంటే
అయితే నాకున్న సమస్య ఏంటంటే ఇక్కడ చుట్టూ తోటలోనే ఉన్నారు,
చుట్టూ మీ చుట్టూ అన్ని తోటలే కనబడుతుంది.
తోటలే ఉన్నారు, నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు ఇప్పుడు మనకు. అది ఆ సమస్య. కొన్ని ఊర్లలో ఏమైందంటే పొలాలు ఉన్న వాళ్ళే ఉంటారు కొంతమంది. ఆ పొలాల వాళ్ళ దగ్గర కొని మనం తోటకు తెచ్చుకోవడము కరెక్ట్. అనవసరంగా బోరు చే వేయటము ఖర్చు పెట్టుకోవటం అయితే నా దృష్టిలో అది దండగానే అనుకుంటున్నాను నేను.
బోరు వేసి మీరు పది వేసినారు కదా, మీ ఊర్లో ఎంతమంది ఎన్నెన్ని బోర్లు వేసినారు? అందరికి ఇట్లనే ఉందా
మా ఊర్లో ఒక ఆరు వందల నుంచి ఏడు వందల కుటుంబాలు ఉంటాయి సార్ మాది.
మీ ఊర్లో? మొలకపట్నం గ్రామంలో.
మా ఊర్లో మా ఊర్లో పదిహేడు వందల ఓటర్స్ మాది. ఆరు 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 ఏడు వందల కుటుంబాలు, అంటే కుటుంబంలో నలుగురు ఐదు ఉంటారు.
అవునవును.
దగ్గర దగ్గర ఐదు వందల కుటుంబాలు బోర్లే వేసినారు. ఐదు ప్రతి ఒక్కరు బోర్ వేసిన వాళ్ళు ఉన్నారు.
ఐదు వందల కోట్లు ఏది ఈ సీజన్లో?
ఐదు వందల కుటుంబాలు వదిలిపెట్టేస్తే అది కూడా వంద నూట యాభై ఏంటంటే కాలువ కింద పొలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తప్పితే మిగతా తోటలు ఉన్న వాళ్ళు, పొలాలు ఉన్న వాళ్ళు ప్రతి బోర్ వేసిన వాళ్ళు ఒక్కరికి కూడా ఇదే పరిస్థితిగా.
ఏదో ఒక వంద నూట యాభై కుటుంబాలు వదిలిపెడతాయి. ఆహాహా. అందరూ బోర్ వేసారు. ఒక్కొక్కరు రెండు మూడు రెండు మూడు, కొంతమంది ఐదు పది.
మూడు ఐదు ఐదుకు తక్కువ వేసిన వాళ్ళు ఎవరు లేరు. ఒక మూడు మూడు నెలల నుండి మా దగ్గర రెండు బోర్ బండ్లు కంటిన్యూషన్గా నడుస్తున్నాయి మా దగ్గర, Day and night మూడు నెలల నుంచి నడుస్తున్నాయి.
రోజు day and night.
ఒక ఇప్పటికే ఒక నాలుగు రోజుల నుంచే లేదు ప్రజెంట్
అదే. సో ఇట్లా ఒక బోర్ వేసిరంటే కనీసం ముప్పై నుంచి నలభై వేలు రైతుకు ఖర్చు వస్తూనే ఉంటుంది.
పడుతున్నాయి, ఖర్చు వస్తుంది. నలభై వేలు పోతే పోయినాయి.
కనీసం పడ్డదంటే
ఈ నలభై వేలకు సార్ ఇప్పుడు ఇంచున్నర పోస్తుంది అనుకుందాం సార్, వేస్తాం.
మోటార్ తెచ్చేస్తాం మళ్ళీ దాని ఆశకు.
అరవై వేలు పెట్టి మోటార్ తెచ్చేసినాం. వేసినాక ఇది నాలుగు రోజులకి ఇది పోతుంది, ఇది లక్ష రాస్తుంది.
నాలుగు రోజులకి అది పోతుంది. ఇట్లా లక్ష రూపాయలు లాస్ వస్తుంది. మళ్ళీ తోట అట్లనే తోటన బతుకుతుందంటే అది లేదు.
అది లేదు.
మరి మీరు మీరు ఎట్లా ఇప్పుడు దాన్ని మీకు ఎంతవరకు సరిపోతున్నాయి? మీ పన్నెండు ఎకరాల తోటకి ఎట్లా ప్లాన్ చేసుకుంటున్నారు ఇంకా?
ఇప్పుడు ఉన్న దాంతో రోజుకొక వాలు, రోజుకో వాలులో నూట యాభై చెట్లు, రెండు వందల చెట్లు.
కొన్ని చెట్లకు
అదే ఇప్పుడు ఇవాళ వంతు వచ్చింది అనుకోండి, నా ఐదు రోజులకి నాలుగు రోజులకి వస్తున్నది ఒక్కొక్క వంతు. ఇప్పుడు అంటే ఆ పార్ట్లో తోటలో ఈ భాగము రెండు రోజులకు వస్తుంది, ఈ భాగం మూడు రోజులకు వస్తుంది.
ఆహాహా. ఈరోజు పెట్టిన చెట్టుకు మళ్ళీ ఐదు రోజులకు. ఓకే.
మళ్ళీ వంతు వచ్చేసరికి ఐదు రోజులు పడుతున్నది.
అందుకే చెట్లు నీళ్ళు సరిపోక వాడు అది కనపడుతుంది.
నీళ్ళు పడితే పడలేదు అసలు.
వర్షం ఏమైనా పడిందా నిన్న మొన్న? అసలు అస్సలు
మా దగ్గర మా దగ్గర వర్షం పడలేదు.
చుట్టుపక్కల కూడా ఎక్కడ దరి దరిదాపులు ఎక్కడ పడ్డట్టు లేదు.
చుట్టుపక్కల ఎక్కడ కూడా ఎక్కడ లేదు, ఏడ లేదు, వర్షం లేదు. వర్షం పడితే చాలా ఆశాజనకంగా ఉంటుంది, కానీ వర్షం లేకనే ప్రాబ్లం.
అదే ఇంకేమన్నా మృగశిర కార్తె అంటే జూను రెండో వారం.
జూన్ ఎయిత్ అయితే మృగశిర కార్తె ఉన్నది కాబట్టి, ఇక మృగశిర కార్తె అంటే మూడు లోకాలు చల్లబడతాయి అంటారు కదా, ఏమైనా వర్షాలు ఏమైనా పడితే అప్పటి వరకు మేము ఆ చెట్లు బతికుంటే మేము బయటపడతాం.
అవును, అప్పటిదాకా అదే చెట్లను బతికించుకోవడానికి ఈ ఖర్చు కానీ, ఈ కష్టం కానీ, ఈ బాధలు కానీ.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే బత్తాయి రైతుకి ఈసారి ప్రతి తోటలలో కూడా విపరీతమైన కాయ ఉన్నది ఈసారి.
కాయ బాగుంది. మీ దాంట్లో కూడా కాయ బాగానే కనబడుతుంది.
అందరికి కాయ మంచిగా ఉన్నది.
కత్తెర కాయ కటింగ్ అయిపోయింది ఆల్రెడీ? మీది
కత్తెర కాలేదు, మాది మొత్తం సీజన్ వచ్చినది, మాది మొత్తం సీజన్ వచ్చింది, కత్తెర రాలేదు.
సీజనే వచ్చింది, కత్తెర రాలే అసలు.
ఒక నైంటీ టన్స్ దాకా వెళ్తుంది, అది మొత్తం కూడా సీజనే ఉన్నది, సీజన్
సీజన్ ఉన్నది. అది కూడా నీళ్లు సరిపోవడాన్ని బట్టి కాయ ముందు వస్తుందా వెనకకు వస్తుందా ఎంత నాణ్యంగా వస్తుందా అనేది తెలుస్తుంది. ఇక నీళ్ళ పరిస్థితిని వర్షాలు రావడాన్ని బట్టి ఇంకా దాన్ని బట్టి.
తెలుస్తుంది అంతే.
ఓకే ఓకే రైట్ అండి, thank you.
Thank you.
ఇది రైతు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తున్నది. పన్నెండు ఎకరాల బత్తాయి తోట పదమూడు సంవత్సరాలుగా పెంచుతున్నారు. కొన్ని చెట్లు కొంత వెనుకకు వేసుకునేవి కూడా ఉన్నాయి. అయితే ఈ పదమూడు సంవత్సరాల బత్తాయి తోటలో గత పంతొమ్మిది సంవత్సరాల్లో ఎన్నడూ చూడనంత విపరీతమైన కరువు పరిస్థితులు ఈ సంవత్సరం వచ్చాయి. మొత్తం గతంలో అయితే నాలుగు బోర్లతోటి పన్నెండు ఎకరాల బత్తాయి తోట, మరోవైపు నాలుగున్నర ఎకరాల్లో వరి కూడా సాగు చేసేవాళ్ళం. నీళ్లు పుష్కలంగా ఉండేవి గత వేసవి కాలం కానీ అంతకుముందు ఎండాకాలం కానీ ప్రతి సంవత్సరం కూడా మాకు నీళ్లు సరిపోవడంతో పాటు ఎక్కువ ఎక్కువ అయ్యేవి. ఈ సంవత్సరం మాత్రం ఎన్ని ఆ నాలుగు బోర్లు పోసినా ఆగాగి పోసినా సరిపోయడం లేదు. గతంలో బాగా పోసిన ఆ బోర్లన్నీ కూడా గతంలో రెండున్నర ఇంచులు పోసే ఒక బోర్ అయితే ఈ సంవత్సరం ఇంచున్నర మాత్రమే పోస్తుంది, అది కూడా ఆగి ఆగి పోస్తుంది. సో ఇట్లా పోయడం వల్ల చెట్లకు నీళ్లు సరిపోవడం లేదు. కాబట్టి ఆ చెట్లను కండ్ల ముందే చనిపోతుంటే చూసుకుంటూ ఊరుకోలేం కాబట్టి ఒకదాని మీద ఒకటి బోర్లు వేయడం జరిగిందని చెప్తున్నారు. నలభై ఐదు రోజుల వ్యవధిలో దాదాపు పది వరకు బోర్లు వేశారు వాళ్ళు. ఈ పది బోర్లను తీసుకుంటే మొత్తం దాదాపు నాలుగు నాలుగు లక్షల ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నామని చెప్తున్నారు. ఒక్కొక్క బోర్ పాయింట్ ముప్పై మూడు వందల ఫీట్లు, మూడు వందల యాభై ఫీట్లు, నాలుగు వందల ఫీట్ల వరకు కూడా కొన్ని బోర్లు వేశాము అని చెప్తున్నారు. ఈ బోర్ పాయింట్లు అన్నీ చూపించే క్రమంలో చాలామంది రైతులు కూడా అడుగుతున్నారు, ఎవరైనా నమ్మకమైన జియాలజిస్టులు ఉంటే చెప్పండి, నమ్మకం ఎవరున్నారు బోర్ పాయింట్ చూసేవాళ్ళని. ఎవరిని ఎవరిని సజెస్ట్ చేయడానికైతే లేదు, ఎందుకంటే ఎవరు చూస్తే ఎక్కడ బోరు పడుతుంది అనేది గ్యారంటీ ఏమి చెప్పడానికి లేనే లేదు. ఎందుకంటే ఇప్పుడు వారు చెప్పారు, ఆయన చదువుకున్న వ్యక్తి, అడ్వకేట్గా ప్రాక్టీస్లో ఉన్నారు. అదేవిధంగా బత్తాయి రైతుల సంఘం పెట్టేసి అందరు రైతులను సమీకృతం చేసే పనులు కూడా చాలా ఏళ్ళుగా చేస్తున్నారు. తనకు చాలా తెలుసు, రైతు కష్టాలు తెలుసు, అదేవిధంగా సాంకేతికపరమైన అవగాహన కూడా ఉంది. వాళ్ళే ఈ జియాలజిస్టును సంప్రదించి దూర ప్రాంతాల నుంచి పిలిపించుకొని వాళ్ళకు ఒక ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఒక పది పాయింట్లు నిర్ధారించుకొని అందులో నాలుగు పాయింట్లు ఎంపిక చేసి బోర్లు వేస్తే ఆ నాలుగింట్లో ఒకటి కూడా బోరు పడలేదని చెప్తున్నారు. అంటే అందరూ చూసినా పడవు అని అంటే దాదాపు అదే పరిస్థితి నెలకొంది అనేది మిగిలిన రైతులు చెప్తున్న దాన్ని బట్టి కూడా తెలుస్తుంది. కేవలం అది నీటి చా కరువు కారణంగా, వర్షాభావ పరిస్థితుల కారణంగా భూ భూగర్భంలో జలధారలన్నీ అడుగంటిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కడ ఎవరు వేసినా బోర్లు అయితే పడడం లేదు, డబ్బులు ఖర్చు అవుతున్నాయి తప్పితే ఉపయోగం మాత్రం లేదు. కాబట్టి కొంత ఆచితూచి ఆలోచించాల్సిన అవసరం ఉంది అనేది వారి అనుభవం కూడా చెప్తున్నారు మనకు. ఇక్కడ బోర్లకు ఖర్చు చేయడం కంటే కూడా సమీపంగా ఎవరి రైతుల దగ్గరైనా నీళ్లు పుష్కలంగా ఉంటే వాళ్ళ నుంచి కొనుక్కొని తెచ్చుకొని ఒక ఫామ్ పాండ్ నిర్మించుకొని ఫామ్ పాండ్లో నింపుకోవడం ద్వారా కొంత అదనపు ప్రయోజనం అయితే ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా నీళ్ళ కోసం బోర్లు వేసి డబ్బులు అయితే వృధా చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు, నష్టపోవడం తప్ప వేరే ప్రయోజనం కూడా ఏమీ లేదనేది వారి అనుభవం చెప్తుంది. మిగిలిన ఆరు పాయింట్లు కూడా మామూలుగా సాంప్రదాయ పద్ధతుల్లో పూర్వకాలం నుంచి చాలామంది కొబ్బరికాయతోటి దాంతో దీంతో చూస్తుంటారు కదా, ఆ పద్ధతిలో చూపించాం. అందులో ఒక రెండు మూడు కొంతవరకు నీళ్లు వచ్చాయి, కానీ అవి కూడా మోటార్లు ఫిట్ చేసిన తర్వాత ఒకటైతే వారం రోజులు పోసి మళ్ళీ ఎండిపోయింది. మిగిలిన ఒకటి రెండు మాత్రం ఒక ఇంచు అర ఇంచు అట్లా కొంతవరకు పోస్తున్నాయి. కాకపోతే ఎంత పోసినా అంత అవసరం ఉంది కాబట్టి వాటికి కూడా మోటార్లు ఫిట్ చేయించుకొని తోటలో కొన్ని చెట్లనైనా బతికించుకోవడానికి వాడుకుంటున్నామని చెప్తున్నారు. మేము చేసిన అంటే గతంలో అలాంటి పరిస్థితి రాకపోవడం వల్ల ఇప్పుడు మేము అనుకుంటున్నది ఏంటిది, ఇప్పటివరకు జరిగిన పొరపాటు అంటే ఫామ్ పాండ్ నిర్మించుకోకపోవడం. ఇంత పెద్ద తోట ఉన్నప్పుడు ఫామ్ పాండ్ నిర్మించుకొని ఉంటే అక్కడి నుంచి ఇక్కడ నుంచి నీళ్లు తెచ్చుకొని దాంట్లో నింపుకొని ఉంటే కొంతవరకు ఇంకెక్కువ చెట్లను ఇట్లా ఇబ్బందికర పరిస్థితుల్లోకి వెళ్లకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉండేదిగా మాకు అనిపిస్తుంది అనేది శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. మనం మున్ముందు మరిన్ని వీడియోలో మరింత మంది రైతుల అనుభవాలను, ఈ రకమైన పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఆ తోటను కాపాడుకుంటున్నారు, ఏ ఏ ప్రయత్నాలు చేస్తున్నారు, అందుకు అనుకూలంగా అంశాలు ఏమున్నాయనే విషయాన్ని కూడా మళ్ళీ ఎక్కువ మందిని కలిసి వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.